పోయి రావాలా? టైం నాలుగు నాలుగున్నర అవుతుంది. ఓకే రైట్.
తిరునాళ్ళు
ఈ కారు ఎవరిది? ఇలా రోడ్డు కడ్డం
ఎంఆర్ఓ కూడా వన్ బి లేదు అని చెప్పి హైకోర్టు వెళ్ళింది సార్. హైకోర్టులో మూడు ఇరవై మూడు ఎకరాల ఎనభై సెంట్లు కొన్నారు కాదు సార్, పంతొమ్మిది
ఎనిమిదిలోనా? రెండు వేల పదమూడులో
నైన్టీన్ not ఎయిట్లో అంటే మాకు మాకు అమ్మినోడు.
వందల నైన్టీన్ నాట్ ఎయిట్లో ఈ చీనేపల్లి రెడ్డప్ప అని ఆయన, చీనేపల్లి చిన్నరామయ్య అని ఆయన కొన్నాడు సార్.
ఎవరు?
ఇదే లెక్కలో
వాళ్ళు అమ్మింది డాక్యుమెంట్
చీనేపల్లి చిన్నరామయ్య సార్.
మీ దగ్గర ఉందా ఈ డాక్యుమెంట్?
అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్, అన్ని ఆల్రెడీ వెరిఫై చేసి
చిన్న చీనేపల్లి బుడ్డన్న కొడుకు చిన్నరామయ్య పంతొమ్మిది వందల ఇరవై మూడులో అమ్మారు. ఈ ఇది అమ్మిండేదే మా వాళ్ళు కొన్నారు ఇరవై మూడులో అమ్మినారు. చూడండి, చెక్ బంద్ కూడా చూడండి. తూర్పు భాగాన, తూర్పు భాగం అంటే ఇదే సార్, తూర్పు భాగం. Right sir.
నువ్వు మళ్ళా నాకు అది ఒక ఇది
nineteen nought eight నుంచి ఆల్రెడీ కూడా
ఉమ్. ఇది కోర్టులో ఏ ఆ కోర్టు డాక్యుమెంట్లు
కోర్ట్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి సార్. ఆల్రెడీ అన్ని అన్ని
ఏడున్నాయి? ఉన్నాయి కదా. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ దీంట్లో ఎంగళ్ళలో మాట్లాడు. చాలా మీరని కాదు, ఇంకొకరని కాదు, చాలా మంది రావడము, ఇట్లా వేసుకొని పోవడము, ఈ మాదిరి ఇట్లా కొట్టే ఇట్లా కొట్టేసుకొని పోవడము. ఇదేమంటే ఈ ప్రైవేట్ ల్యాండ్ ఇష్యూ కాబట్టి పోలీసు వాళ్ళు డైరెక్ట్ ఎంటర్ అయ్యేదానికి ఈ లేదు కాబట్టి మేము ఎక్కువ ఎంటర్ కావట్లేదు. కానీ శాంతి భద్రతల సమస్య దృష్ట్యా మేము ఇట్లా వచ్చినప్పుడు మేము వచ్చి ఇద్దరు ఇరు వర్గాలు మీ డాక్యుమెంట్ చూసి రెవెన్యూ అసిస్టెంట్ ద్వారా లేదంటే మా గవర్నమెంట్ ప్లీడర్ ద్వారా డాక్యుమెంట్ వెరిఫై చేసి ఇస్తాం సార్. అంతవరకు ఒకరు వస్తారు, మాకు డాక్యుమెంట్ ఉందంటారు, రిజిస్ట్రేషన్ ఉందంటారు, మాకు రెండు సెంట్లు ఉన్నాయంటారు, రెండు గుంటలు ఉన్నాయంటారు, మేము ఆ ఇల్లు కట్టుకున్నారు, కట్టుకున్నారు. ఇదంతా కూడా చాలా క్లంజీగా ఉంది పరిస్థితి. కాబట్టి ఆ, ఒక్కొక్కరు కూడా పెట్టుబడి కొన్నోళ్ళు కూడా లక్షలు, యాభై లక్షలు, పదహైదు లక్షలు, ఇరవై లక్షలు పోయేసి దానిలోకి పోయి వెంకటేష్
పంపించే.
టెన్ టెన్ మెంబర్స్ ఉన్నారు సార్ ల్యాండ్లోకి వచ్చి. అవును అవును, ఇది మూడు ఎకరాల ఎనభై సెంట్లు.